హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. First of all నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు షేర్ చేయటం, లైక్ చేయటం నా వీడియో ఇంకొంతమందికి చేరుద్ది, నాకు సపోర్ట్గా ఉంటారు. ఈరోజు నేను చేసే కర్రీ వచ్చి మునగాకు కందిపప్పు ఫ్రై అండి. చాలా హెల్తీగా చాలా మంచి ఫుడ్, ఆరోగ్యకరమైన ఫుడ్. మనం వీక్లీ వన్స్ ఆర్ తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఇది చేసుకునే విధానం, దీనికి కావాల్సిన పొడికి మనం రెడీ చేసుకునే చూద్దాం. నేను బియ్యంతో పొడి చేసి చేస్తున్నాను. ఇది మా అమ్మ చేస్తుంది, చాలా బాగుంటుందండి. బియ్యం ఒక టేబుల్ స్పూన్ తీసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం మొరమొర క్రిస్పీగా వస్తాయి. అప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. రెండు తెల్లగడ్డలు వేసుకున్నాను, జస్ట్ ఊరినే వేసానండి తెల్లగడ్డలు. ఇప్పుడు అదే కడాయిలో స్టవ్ మీద పెట్టుకొని మనం తగినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాం. మీరు చేసుకునే క్వాలిటీని బట్టి కర్రీ యాడ్ ఆయిల్ యాడ్ చేసుకోండి. చాలా మంచిది ఉంది, చాలా కాల్షియం ఉంటుంది. షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. కడుపులో ఏదన్నా ఆన్ఈజీగా ఉన్నా కానీ మొత్తం నీట్గా క్లియర్ అవ్వద్ది, చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కంది సారీ కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు ఉంటే వేసుకోండి, పప్పు ఆప్షనల్. కొంచెం మినపప్పు వేసుకొని బాగా కొంచెం క్రిస్పీగా ఫ్రై అవనండి. పప్పులు క్రిస్పీగా అయితే బాగుంటుందండి కర్రీ టేస్ట్. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ ఆఫ్, రెండు తెల్లగడ్డలు తట్టుకొని వేసుకోండి. కొంచెం కచ్చాబచ్చిగా తట్టుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ ఆనియన్, ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవనండి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఆనియన్స్ లైట్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనం మునగాకుని బాగా కడుక్కొని ఆరబెట్టుకొని దీన్ని మనం అప్పుడే చెట్టుకు కోసుకున్నట్టయితే ఒక రోజు వదిలేసి దాంట్లో ఏమన్నా పురుగులున్నా పోతాయండి. అప్పటికప్పుడే చేసుకుంటే మునగాకు వానాకాలంలో లైట్గా పురుగులు ఉంటాయి. సో ఇది ఒక చిన్న ట్రిప్, వన్ డే ఫుల్గా వదిలేసి మరుసటి రోజు క్లీన్ చేసుకొని బాగా పెట్టుకుంటే మునగాకు హెల్తీగా ఉంటుంది. ఇలా నేను మొత్తం క్లీన్ చేసుకుని వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం ఆ బాండలు వేసుకొని దాంట్లోనే ఒక చిన్న గుప్పిడి కందిపప్పు వాష్ చేసుకొని అది దాంట్లో వేసేసుకున్నాను. కొంచెం ఉప్పు, మీకు ఆ క్వాలిటీని బట్టి మీరు ఉప్పు యాడ్ చేసుకోండి. నేను కల్లుప్పు యాడ్ చేసుకున్నాను నా కర్రీ క్వాలిటీని బట్టి. చాలా హెల్దీ అండి మునగాకు తినటం వల్ల, చాలా అన్నిటికీ, అన్ని స్కిన్కి, హెయిర్కి, కళ్ళకి, స్టమక్కి చాలా మంచిది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఇదంతా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఆకంతా కొంచెం నూనెలో కనిగేదాకా ఫ్రై చేసుకోండి. దాంట్లోంచి వాటర్ వస్తాయండి. లాస్ట్లో బాగా మునగాకు కొంచెం ఆయిల్లో ఉడికేటప్పుడు కొంచెం వాటర్ చిలకరించుకోండి, ఎందుకంటే మునగాకు ఉత్తదే ఉడకదు కాబట్టి కొంచెం వాటర్ పడతాయి. మనం చాలామంది ఆ వాటర్లో బాయిల్ చేసి పిండి చేసుకుంటారు, దాంట్లో అన్నీ పోతాయండి, దాంట్లో ఉండే మినరల్స్ విటమిన్స్ అన్నీ. ఇలా చేసుకున్నామంటే హెల్త్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు దా ఇప్పుడు దానికి కావాల్సిన పొడి అండి, కొంచెం బియ్యం ఫ్రై చేసుకున్నాను కదా, అది తెల్లగడ్డలు, పచ్చి కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని నేను పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
చాలా బాగుంటుందండి ఇది బియ్యంతో చేసుకునేది మునగాకు ఫ్రై, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూసారా, మునగాకు అంతా ఆల్మోస్ట్ బాగా అణిగింది కదా ఆయిల్లో. ఇలాగే మనం మగ్గించుకుంటూ కొంచెం ఇది ఇదే దీంట్లో వచ్చే వాటర్ సరిపోదు కాబట్టి ఒక కాలు గ్లాస్ వాటర్ అలా చిలకరించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత క్లోజ్ చేసుకొని పెట్టుకుని, మూత క్లోజ్ చేయకపోవడం మంచిదండి. ఆకుకూరలు వేటికైనా సిమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా కుక్ చేసుకుంటే మన హెల్త్కి మంచిది. కలర్ కూడా చేంజ్ అవ్వదు. మనకి ఉడకాలి కాబట్టి మూత పెడతాము. ఇది కొంచెం బాగా ఫ్రై అవనియండి. మునగాకు బాగా ఫ్రై అవ్వాలి. కందిపప్పు అదే మునగాకులో అదే వాటర్లో ఫ్రై అయిపోద్దండి. తనిగా ఉడకబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఉడకబెట్టుకొని తనిగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకొని లాస్ట్లో హాఫ్ బయ్యే ముందుగా వేసుకొని మనం దించేసుకోవచ్చండి. నేను ఫస్టే వేసాను కాబట్టి నాకు అదే వాటర్లో మునగాకుతో పాటు కందిపప్పు ఉడికిపోయింది బాగా. ఇప్పుడు నేను చేసుకున్నా కదండి మునగాకులో ఒక పొడి, బియ్యం, తెల్లగడ్డలు, కారం, పచ్చి కొబ్బరి కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఆ పొడిని దీంట్లో యాడ్ చేసుకున్నాను. మునగాకు చాలా మంచిదండి, చాలా హెల్తీగా ఉంటుంది. వీక్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, పులుసు కూరల్లోకి సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుంది. పప్పు కన్నా కూడా పులుసు కూరలకి సైడ్ డిష్గా బాగుంటుందండి మునగాకు ఫ్రై, ఆకుకూర పై ఫ్రై ఇవన్నీ. మనం ఇప్పుడు పొడేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం ఏమైనా తగ్గిందంటే కొంచెం చెక్ చేసుకొని యాడ్ చేసుకుని, నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, నేను లైట్గా సాల్ట్ యాడ్ చేసుకున్నాను దాంట్లో. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మునగాకు ఎప్పుడు కూడా తెచ్చిన వెంటనే చేసుకోవద్దండి. వన్ డే అలాగే చెట్టు మీద కోసింది, షాప్లో ఏదైతే ఎప్పుడో కోసుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. మన ఇంట్లో చెట్లుండి కోసుకున్నామంటే వెంటనే చేసుకోకుండా అలా వదిలేసి వన్ డే ఫుల్గా మరుసటి రోజు చేసుకుని మనకి ఏదైనా పురుగులున్నా పోతాయి. ఇంతేనండి మునగాకు fry ready. Serving bowl serve చేసుకుని వేడి వేడి అన్నంతో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ ఆరోగ్యకరమైన మునగాకు ఫ్రై అండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching friends. Love you to all. Bye friend.